అందరికీ నమస్కారం. కోట్ల స్కామ్ ఒంగోలు నగరంలోని మెప్మా కార్యాలయంలో అక్కడ మహిళలకు సంబంధించినటువంటి డ్వాక్రా గ్రూపులకు సంబంధించి కూడా కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఒంగోలు నగరంతో పాటు ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. సో ఈ స్కామ్ వెనకుంది ఎవరు? అధికారుల, మెప్మా పీడీనా, మిషన్ మేనేజరా, ఆర్పీలా, కమ్యూనిటీ మేనేజర్లా, లేకపోతే డ్వాక్రా గ్రూప్ సభ్యులా, లేదంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్లా? అసలు ఎవరి ఆధ్వర్యంలో ఇంత స్కామ్ జరుగుతూ ఉంది? ఈ స్కాము గత ప్రభుత్వంలో ఎంత జరిగింది, ప్రస్తుత ప్రభుత్వంలో ఎంత జరిగింది? సో అధికారులను, ప్రజాప్రతినిధులను అడ్డం పెట్టుకొని వారి వెంట ఉండేటువంటి ఎస్ బాస్ గాళ్ళు మరి ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారా, కార్పొరేటర్లు ఇన్వాల్వ్ అయ్యారా? మరి గతంలో కార్పొరేటర్లు, గతంలో ఆ వైసీపీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు ప్రస్తుతం టీడీపీలో ఉన్నారు. సో ఈ కార్పొరేటర్లు గతంలో చేసినటువంటి కొన్ని కూడా ఈ మధ్యకాలంలో చర్చకు వస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఆడవాళ్ళ డబ్బులు, మహిళల సొమ్ము మాత్రం కాజేయటానికి అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధుల పిఏలుగా చెప్పుకునేటువంటి కొంతమంది ఎస్బాసు గాళ్ళు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు, అదేవిధంగా కొంతమంది రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి మెప్మాలో కోట్లు కొల్లగొట్టారంటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అక్కడ ఉన్నటువంటి అంత స్కామ్ జరుగుతున్నా కూడా గతంలో పనిచేసిన పీడీకి కానీ, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పీడీకి కానీ, అక్కడ ఉన్నటువంటి మెప్మాలో ఉన్నటువంటి ఆర్పీలు కానీ ఊకంత కూడా భయం లేకపోవటం గందరగోళాలకు తెరదీస్తుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు కూడా లోతుగా కూడా విచారణ జరిపి ఎవరైతే ఈ మెప్మా స్కామ్లో మరి ఈ కోట్ల స్కామ్లో బొక్కేశారో వాళ్ళ వివరాలు బయటకు తీయాలని, లోతుగా కూడా విజిలెన్స్ ఎంక్వైరీ జరపాలని మంత్రి పొంగూరు నారాయణకి ఆయనే స్వయంగా వెళ్ళి అర్జీ రూపంలో ఒంగోలులో జరుగుతున్నటువంటి మెప్మాలో జరిగినటువంటి పరిస్థితులు కూడా కొంత వివరించి మరి దాన్ని దాంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఈ కోట్లు కొల్లగొట్టారో వారందరి దగ్గర నుంచి మరి ఆ నిధులు బయటకు రావాలంటే లోతైనటువంటి విజిలెన్స్ ఎంక్వైరీ కనుక జరిగితే మరి ఆ కలుగులో ఉన్నటువంటి వారందరూ కూడా బయటకు వస్తారని ఆయన సంకల్పించినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఆయన మీడియాతోటే స్వయంగా చెప్పినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఒక డ్వాక్రా గ్రూపు ఫేక్ గ్రూపును క్రియేట్ చేయటంలో మరి అక్కడ ఆర్పీలు సహకరించడం, డ్వాక్రా మహిళలు కొంతమంది మొన్న డిఎస్పి గారికి కూడా కంప్లైంట్ చేసినటువంటి సందర్భాలు, అదేవిధంగా ఎందుకంటే ఆర్పీల్ని ఇక్కడ కొంతమంది పోస్టులు పెట్టారని చెప్పి ఒంగోలు డిఎస్పి రాయపాటి శ్రీనివాసరావు కూడా కొంతమంది ఆర్పీలు మరి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడని. ఆ గ్రూపు ఫేక్ గ్రూపులు క్రియేట్ చేయటంలో కొంతమంది ఆర్పీలు, అదేవిధంగా వాళ్ళకి కమ్యూనిటీ ఆర్గనైజర్లు సహకారం, వారికి మిషన్ మేనేజర్ గతంలో పనిచేసినటువంటి మిషన్ మేనేజరు కొంత సహాయం చేయటం, అదేవిధంగా వీరందరూ కలిసి మరి బ్యాంకు మేనేజర్ను బురిడి కొట్టించి బ్యాంకు మేనేజర్లకు కొంత ఆశ చూపించి, డబ్బు ఆశ చూపించి వారిని వల్లో వేసుకొని కూడా ఈ తదంతా కూడా నడిపినటువంటి సందర్భం. ఒక ఆర్పి తలుసుకుంటే కాదు ఇది, ఒక మిషన్ మేనేజర్ తలుసుకుంటే ఇంత స్కామ్ జరగదు, ఒక పీడీ తలుచుకుంటే ఇంత స్కామ్ జరగదు, ఒక బ్యాంక్ మేనేజర్ తలుచుకుంటే ఇంత స్కామ్ జరగదు. వీరందరూ కలిసి కట్టుగా కుమ్మక్కై నీకింత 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 అని బాగా వేసుకుంటే మాత్రమే ఇన్ని కోట్లు కొల్లగొట్టగలరని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అప్పుడు గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇరవై కోట్లు స్కామ్ జరిగిందని అందరూ అనుకున్నారు. ఇరవై పైన జరిగిందని వాళ్ళు అటు తేల్చి ఇటు తేల్చి దాన్ని పన్నెండు కోట్లు స్కామ్ జరిగిందని అప్పట్లోనే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు టీడీపీలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో అప్పుడు జరిగినటువంటి ఇరవై కోట్లతో పాటు మరి ఇప్పుడు మరి ఈ సంవత్సరంన్నర మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా కొంత జరిగిందనేది టాక్ అయితే వినిపిస్తుంది. మరి ఇప్పుడు ఇరవై కోట్లు దాటిందా ముప్పై కోట్లు దాటిందా అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా కూడా నిరుపేదల మహిళల అభాగ్యుల సొమ్ము కాజేశారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికైనా కూడా అధికారులు విజిలెన్స్ ఎంక్వైరీ లోతైనటువంటి విచారణ జరిపి వారు ఎవరెవరైతే ఆ కొలుగులో ఉన్నారో వారిని ఈ ఎస్ బాస్ గారిని బయటకు గనక తీసుకొచ్చి వారి ఆస్తులు గనక జప్తు చేస్తే రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద కొంత మనకి సానుకూలమైనటువంటి స్పందన వస్తుంది. ఎందుకంటే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఒకరు ఇద్దరు వల్ల కూడా ఈ స్కామ్కు సంబంధించి కూడా ఎవరు తప్పించుకోకుండా మరి దీన్ని లోతైనటువంటి దర్యాప్తు చేయాలని డ్వాక్రా సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా ప్రాధేయపడతా ఉన్నారు. ఇప్పటికే కొంతమంది మహిళలు అయితే ఆందోళనకర పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భాలు ఈ మెప్మా గ్రూపులకు సంబంధించి కొంతమంది మహిళలు అయితే ఆందోళన పడుతూ ఉన్నటువంటి సందర్భాలు ఒంగోలు నగరంలో చూస్తూ ఉన్నాం.